హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు మనము మీ పర్సన్, మీతో చాలా దూరంగా ఉండాలి అనుకున్న పర్సన్ మళ్ళీ ఎందుకు మీ లైఫ్లోకి వస్తున్నారో చూడబోతున్నాం అనమాట. అండ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. అండ్ మీ అండ్ మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ నేను మంత్లీ ఒకరికి ఫ్రీ రీడింగ్ చేయాలి అని అనుకుంటున్నానండి. సెప్టెంబర్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట అది. Daily first like and first comment ఎవరైతే పెడుతున్నారో వాళ్ళకి మంత్లీ ఫ్రీ రీడింగ్ అనేది నేను ఇవ్వాలి అనుకుంటున్నాను. మీతో చాలా దూరంగా ఉండాలి అని అనుకున్న పర్సన్ మళ్ళీ ఎందుకు మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు చూద్దామండి. ఓకే, ఈ డెక్ ఇక్కడ పక్కన పెట్టేసుకుందామండి. మనం ఇప్పుడు ఎక్స్ పక్కన పెట్టుకుందాం ఫస్ట్. ఓకే, మీతో దూరంగా ఉండాలి అనుకున్న పర్సన్ మళ్ళీ ఎందుకు మీకు దగ్గర అవ్వాలనుకుంటున్నారు చూద్దామండి. Knight of Wands, oh super. మీ పర్సన్ అయితే మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. నాకు తెలిసి ఈ పర్సన్ పాస్ట్లో థర్డ్ పార్టీని చూస్ చేసుకుని వెళ్ళిపోయారండి. తనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. మీరు తనకి ఎంత ట్రూ లవ్ ఇచ్చినా ఈ పర్సన్ మిమ్మల్ని కేర్ చేయలేదండి. ఆ పర్సన్ ఏ పర్సన్ అయితే మిమ్మల్ని కేర్ చేయకుండా వెళ్ళిపోయారో ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారండి. తన ముందులా చాలా ఆప్షన్స్ ఉన్నాయి అప్పుడు, అందుకని మిమ్మల్ని పాస్ట్లో ఈ పర్సన్ కేర్ చేయలేదన్నమాట. Okay, bottom of the deck, Four of swords. చూశారు కదా ఎంత మానసిక అశాంతితో ఉన్నారు ఈ పర్సన్, చాలా బాధపడుతున్నారు. థర్డ్ పార్టీని చూస్ చేసుకొని వెళ్ళిపోయారు ఈ పర్సన్. అక్కడ తనకి మోసం జరిగింది, లేదా ఏదైనా నమ్మక ద్రోహమైన చేసి ఉంటారు. ఎందుకంటే మిమ్మల్ని ఎలా బాధ పెట్టారో, మిమ్మల్ని ఎలా మిమ్మల్ని ఎలా కేర్ చేయకుండా ఉన్నారో తనకు కూడా సేమ్ సిచ్యువేషన్ అనేది అక్కడ మొదలైందనమాట. దానివల్లనే ఈ పర్సన్ ఇంకా చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు, చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఇంకా తన గురించి కూడా తన చుట్టుపక్కల వారు ఎవరైనా కూడా చాలా గాసిప్స్ అనేది మాట్లాడుతున్నారండి. నువ్వు మంచోడివి కాదు, నువ్వు మంచిదానివి కాదు, అలానే తన గురించి చాలా చెడుగా పక్కవారు మాట్లాడుతున్నారనమాట ఈ పర్సన్ గురించి. దాని వలన చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. తనకి అర్థమవుతుందన్నమాట, తను చేసిన పనులేంటో తనకి అర్థమవుతుంది. తనకి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, చాలా బాధపడుతున్నారు, మానసిక అశాంతితో ఉన్నారు. బ్యాక్ టు బ్యాక్ కార్డ్స్ ఇలా వస్తున్నాయి చూసారు కదా మీ పర్సన్ గురించి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. అండ్ మిమ్మల్ని బాధ పెట్టారు కదా, దానివల్లనే ఇక్కడ తల దించుకొని నిలబడ్డారండి. ఇక్కడ నిద్రపోలేని పరిస్థితిలో ఉన్నారు, నిద్ర కూడా పట్టడం లేదన్నమాట ఈ పర్సన్కి. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని చాలా బాధ పెట్టేసి ఒక కన్నింగ్ పర్సన్ లాగా మీ లైఫ్లో నుంచి పారిపోయారండి ఈ పర్సన్. ఇప్పుడు వేరే వాళ్ళ లైఫ్లో నుంచి కూడా అలాగే పారిపోయి మీ లైఫ్లోకి రావాలి, మీతో కాంటాక్ట్లోకి రావాలి అని అనుకుంటున్నారండి. బ్యాక్ టు బ్యాక్ ఎలా వస్తున్నాయో చూస్తున్నారు కదా. ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలనుకుంటున్నారు. అండ్ తన చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసేయాలనుకుంటున్నారు. మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవ్వాలి అని అనుకుంటున్నారండి. చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారండి ఈ పర్సన్. మిమ్మల్ని చాలా చీట్ చేశారు ఈ పర్సన్, మామూలు చీటింగ్ కాదు. వేరే వాళ్ళతోనే మాట్లాడుతూనే ఇంకా నేను ఎవరితోనే మాట్లాడటం లేదు, నేను నీ ఒక్కరితో నీ ఒక్కదానితోనే మాట్లాడుతున్నాను, నీ ఒక్కరితోనే మాట్లాడుతున్నాను, అలాంటి మాటలు అనేది మీకు చెప్పారనమాట. మీరు కూడా ఈ పర్సన్ చాలా గుడ్డిగా నమ్మేసి ఉన్నారు పాస్ట్లో. చాలా మిస్ అవుతున్నారండి ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని. మీరు ఈ పర్సన్కి అన్కండిషనల్గా లవ్ ఇచ్చారు, కానీ మీ పర్సన్ మిమ్మల్ని మిమ్మల్ని కేర్ చేయలేదండి ఈ పర్సన్. మిమ్మల్ని చాలా లాస్ అవుతున్నారు ఈ పర్సన్. ఇప్పుడు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ కూర్చున్నారనమాట. ఎవరితోని కలవాలనిపించడం లేదు తనకి, ఎవరితోని మాట్లాడాలని కూడా అనిపించడం లేదు. చాలా బాధపడుతున్నారు, మీతో రీయూనియన్ అవ్వాలి అని అని ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. తను ఎవరితోనో డిస్కషన్ కూడా చేస్తున్నారండి ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి. తన ఫ్యామిలీ ఏ ఉంటుంది లేదా ఫ్రెండ్ సర్కిల్లో కూడా తను డిస్కషన్ అని చేస్తూ ఉన్నారు. ఓకే, ఇప్పుడు కూడా జగిల్ అవుతున్నారు ఈ పర్సన్.
ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు కానీ రాలేరు, భయపడుతున్నారనమాట, స్టక్ అయిపోయారు. ఎందుకంటే ఈ పర్సన్ పాస్ట్లో మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా మాత్రమే వాడుకున్నారండి. మీరు తనకి ప్యూర్ లవ్ ఇచ్చారు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా మాత్రమే చూశారు. తన లైఫ్లో చాలామంది ఉన్నారండి, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఓకే, చాలామంది ఉన్నారు. ఏ సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాక తను స్టక్ అయిపోయారనమాట. ఇప్పుడైతే తను మిమ్మల్ని మిస్ అవుతున్నారండి, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఈ పర్సన్ మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ అయి ఉంటారు. మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, తన ప్రేమంతా మీకు ఇవ్వాలనుకుంటున్నారు. ఈ పర్సన్కి కొద్దిగా ఈగో కూడా ఎక్కువై ఉంటుంది. అండ్ ఒక ఎంపరర్ పర్సన్ అనమాట. ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి. మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ మీ కెరియర్ పరంగా కూడా, లేదా ఏదైనా రాంగ్ రాంగ్గా కూడా మీకు తను ఏదైనా గిఫ్ట్ కూడా తీసుకురావచ్చండి, ఒక చిన్న గిఫ్ట్ అన్నమాట. ఓకే, ఎందుకంటే తనకు భయం ఉంది, మీకు తన మీద చాలా కోపం ఉంది కదా, సో దానివల్ల తను భయపడుతున్నారు. ఇక్కడ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నారు, స్టక్ అయిపోయారు. మిమ్మల్ని ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా మిస్ అవుతున్నారనమాట. మీరేంటో తనకి తెలిసి వచ్చింది, మీరు ఒక క్వీన్. ఓకే, దానివల్లనే తను చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు వెంటనే వచ్చి అయితే చెప్పారండి ఈ పర్సన్. తన చుట్టూ ఇక్కడ ఏం చేస్తున్నారు, వాల్ పెట్టుకుంటున్నారనమాట. తన ఎమోషన్స్ బయటకు రాకుండా, నేను బయట బాగున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను, నా లైఫ్లో ఎలాంటి కష్టాలు లేవు అన్నట్టే తను నటిస్తున్నారు ఈ పర్సన్. కానీ తన మనసులో చాలా బాధ ఉంది. ఓకే, ఇంకా తన లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా, సో అలాంటి రిలేషన్షిప్ నుంచి తను మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తున్నారండి. ఇప్పుడు థర్డ్ పార్టీ వాళ్ళతో తనకి సరదా కూడా తీరిపోయి ఉంటుందండి. మీరు మాత్రం ఈ పర్సన్కి దగ్గర కూడా రానివ్వడం లేదు. ఓకే, తన గుణం ఏందో మీకు కొద్ది కొద్దిగా అర్థమవుతుందన్నమాట. ఈ పర్సన్కి అర్థమవుతుంది, అర్థమైపోయింది కూడా చాలామందికి. సో దానివలన ఈ పర్సన్కి మీరు ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచుతున్నారు, మీ దగ్గరికి కూడా రానివ్వడం లేదనమాట. ఓకే, దానివలన ఈ పర్సన్ వేరే వాళ్ళని ఇప్పటికైనా వేరే వాళ్ళని కట్ చేసేయాలి, ఇంకా అక్కడి నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని తను ఆలోచిస్తున్నారు. తన ఫోకస్ అంతా ఇప్పుడు మీ మీద ఉందండి, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్. ఓకే, మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఒక హై పొజిషన్లో ఉండే పర్సన్ ఏ ఉంటారండి. అండ్ ఈ పర్సన్ తన ఫ్యామిలీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. తన ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇచ్చిన తర్వాతనే మీరు, తన ఫ్యామిలీ ఉన్నారా తన లైఫ్లో, లేదా అదర్ పర్సన్ ఉన్నారా, ఎవరైనా ఉండొచ్చు. సో వాళ్ళ తర్వాతనే మిమ్మల్ని చూసారు ఈ పర్సన్. దానివలన మీరు చాలా హర్ట్ అయి ఉన్నారు. ఇంకా ఈ రిలేషన్షిప్ నుంచి మీరు చాలామంది మూవ్ ఆన్ అయిపోయారు అండ్ కొంతమంది మూవ్ ఆన్ అయిపోతున్నారు కూడా. ఓకే, ఆ టైంలో మీ పర్సన్ ఏం చేస్తున్నారు, మీ దగ్గరికి రావాలి, మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా చాలామందికి మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుందండి. Eight hours, eight days and eight weeks లోపల మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా వస్తుందన్నమాట. ఓకే, తనకు ఇప్పటికి కూడా తన లైఫ్లో టూ పర్సన్స్ కూడా ఉన్నారండి ప్రజెంట్ ఇప్పుడు కూడా. సో దాని వలన కూడా తను జగిల్ అవుతున్నారనమాట. ఇంకా ఆ రిలేషన్షిప్ నుంచి తను మూవ్ ఆన్ అయిపోవాలి ఖచ్చితంగా అని అనుకుంటున్నారు. తన కళ్ళకి మీరు ఒక క్వీన్ లాగా కనిపిస్తున్నారండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తను మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ జెమిని కూడా అయి ఉంటారండి, మిథున రాశి కూడా అయి ఉంటారు. ఈ పర్సన్ బాగా ఆలోచించే పర్సన్ అండ్ మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ అయి కూడా ఉంటారు. ఈ కార్డ్స్కి మనం క్లారిఫికేషన్ కార్డ్స్ తీద్దామండి. అండ్ మన వీడియోస్ అనేది చాలామందికి రీచ్ అవ్వడం లేదండి. నేను నిన్న కూడా ఒక వీడియో అప్లోడ్ చేశాను. సో దానికి హండ్రెడ్ మెంబర్స్ కూడా రాలేదు. మీకు నోటిఫికేషన్ వస్తుందా రావడం లేదా ప్లీజ్ నాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, నేను ఇంత కష్టపడి నేను చేసి కూడా వేస్ట్ కదా. ఒక్క వీడియో కోసం నేను ఫైవ్ అవర్స్ టైం స్పెండ్ చేస్తానండి. సో మీకు నోటిఫికేషన్ వస్తుందా, ప్రతి ఒక్క వీడియో రావడం లేదా ప్లీజ్ కామెంట్లో తెలియజేయగలరు. ఓకే, మనము ఈ కార్డ్స్కి మనము క్లారిఫికేషన్ కార్డ్స్ తీద్దామండి. తను ఏమనుకుంటున్నారంటే మీరు ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు అని అనుకుంటున్నారండి. ఇప్పుడు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, ఒక క్వీన్ లాగా ఉన్నారు అని తను అనుకుంటున్నారండి మీ పర్సన్. అండ్ కొంతమందికి మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతున్నారండి. కొంతమందికి మాత్రమే ఈ మెసేజ్, మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తున్నారు, బ్యాక్ స్టెప్ కూడా తీసుకుంటున్నారు. అండ్ కొంతమంది మీ పర్సన్ మీరు ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు, ఇంకా మీ లైఫ్లో మీరు చాలా బిజీ ఉన్నారు, ఒక క్వీన్ లాగా ఉన్నారు, మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, ఇంకా ఆ పర్సన్ని చేసేయడం లేదు అని కూడా తను ఆలోచిస్తున్నారండి. పర్సన్ మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా రావాలి అని అనుకుంటున్నారు. మిథునం, తుల, కుంభరాశి పర్సన్ కూడా వస్తున్నారండి. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి పర్సన్. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఒంటరిగా కూర్చొని మీ గురించి ఆలోచిస్తున్నారండి పర్సన్.
మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అండి. సో తను పాస్ట్లో అదర్ పర్సన్ని చూస్ చేసుకొని వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ వెనుకకు తిరిగి మళ్ళీ మీ దగ్గరికి రాబోతున్నారండి. ఎలాగైనా సరే మీ రిలేషన్షిప్లో తను రిస్క్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారండి. ఇక్కడ ఇక్కడ ఒంటరిగా నుంచొని తను ఆలోచిస్తున్నారనమాట. మీ గురించే తన మైండ్లో ఆలోచనలు అనేది రన్ అవుతూ ఉన్నాయన్నమాట. మిమ్మల్ని ఈ పర్సన్ మర్చిపోలేకపోతున్నారని చాలా ఈజీగా తను మర్చిపోతాను మిమ్మల్ని, తను మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగే చూశారు. కానీ తర్వాత తనకి అర్థమైందనమాట మిమ్మల్ని తను ఎప్పటికీ మర్చిపోలేను అనేసి. ఓకే, ఎందుకంటే తన లైఫ్లో అదర్ పర్సన్స్ ఉన్నారు కదా, సో తనకి అర్థమవుతుంది వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, మీ క్యారెక్టర్ ఏంటి. సో తనకు అర్థమవుతుందన్నమాట మీ పర్సన్కి. ఇప్పుడు తను మీ దగ్గరికి రావాలి, తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని తను ఆలోచిస్తున్నారనమాట. మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఖచ్చితంగా కాల్ ఆర్ మెసేజ్ అయితే వస్తుందండి. చాలామందికి మీ పర్సన్తో మీకు రీయూనియన్ అవ్వబోతుందన్నమాట. ఓకే, ఒక మెసేజ్ అన్న రావచ్చు అనమాట. హాయ్, ఎలా ఉన్నావు, నేనైతే చాలా బాగున్నాను అలా కూడా చెప్తారనమాట. ఎందుకంటే ఈ పర్సన్కి ఈగో చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అనేది తను చెప్పలేరు. కాబట్టి ఒక మెసేజ్ లాగా లేదా మిస్డ్ కాల్, ఏదో ఒక హాయ్ అని పెట్టేయడం అలా చేస్తారనమాట ఈ పర్సన్. ఓకే, మళ్ళీ పేజ్ ఆఫ్ పెంటికల్స్, మళ్ళీ కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది మీ పర్సన్ దగ్గర నుంచి. త్రీ కార్డ్స్ అవే అండి. ఓకే, చాలా స్ట్రాంగ్ మెసేజ్ అయితే వస్తుంది మీ పర్సన్. ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ అయితే వస్తుందండి. ఖచ్చితంగా మీ పర్సన్ మీకు కాల్ చేయబోతున్నారు, మెసేజ్ చేయబోతున్నారు, మీతో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు, మీకు కమిట్మెంట్ కూడా ఇవ్వబోతున్నారండి ఈ పర్సన్. చెప్పాను కదా, ఇంకా మీరు ఆ పర్సన్ని చేసేయడం లేదు, మీ ఎనర్జీలో మీరు ఉన్నారు అని తను అనుకుంటున్నారనమాట. పాస్ట్లో ఈ పర్సన్ మీరు చాలా చేసేసి ఉన్నారన్నమాట. ఈ రిలేషన్షిప్ కాపాడుకోవడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోలేదండి. మీరు ఏం మాట్లాడినా తను రాంగ్గానే అర్థం చేసుకున్నారు మిమ్మల్ని. పాజిటివ్గా మిమ్మల్ని ఎప్పుడు పాజిటివ్గా మిమ్మల్ని ఎప్పుడు తను అర్థం చేసుకోలేదండి ఈ పర్సన్. మీరు ఏం మాట్లాడినా తను తప్పే తీస్తున్నారనమాట పాస్ట్లో. ఓకే, ఆ పర్సన్ ఇప్పుడు మీరేంటో అర్థమై మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారండి మీ పర్సన్. ఓకే, మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే తను ఇంకా తను అంత బాధ పెట్టిన ఆ బాధను మీరు తట్టుకొని ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు, ఒక క్వీన్ లాగా తయారైపోయారు అని ఆలోచిస్తున్నారనమాట. చాలా దీర్ఘంగా తల కింద కాలు పైన వేసుకొని ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్ మీ గురించే.
మీ మీద కొద్దిగా జెల్సీ భావం కూడా ఉందండి ఈ పర్సన్కి. తన మనసులో ఇవన్నీ ఉన్నాయన్నమాట ఫీలింగ్స్. మళ్ళీ మీరు పైనకి ఎదగకూడదు, తనకంటే ఒక మెట్టు కిందనే ఉండాలి, పైనకి ఎదగకూడదు అని కూడా ఈ పర్సన్కి కొద్దిగా జెల్సీ భావం కూడా ఉంటుందన్నమాట మీ మీద. ఓకే, పొసెసివ్గా ఉన్నారు. చాలామంది హీల్ అవుతున్నారు, ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టి ఉన్నారు కదా. సో దానివల్లనే మీరు ఆ బాధను తట్టుకొని హీల్ అవుతున్నారనమాట. ఆ బాధ నుంచి బయటపడడానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. ఓకే, ఈ పర్సన్ చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంచేస్తారండి మిమ్మల్ని అయితే. ఆ పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీకు కాల్ ఎలా చేయాలి, మెసేజ్ ఎలా చేయాలి, ఎలా మీ లైఫ్లోకి రావాలి అంతను చాలా దీర్ఘంగా కూర్చొని ఆలోచిస్తున్నారండి పర్సన్. ఈ పర్సన్కి మీతో పాస్ట్లో మాట్లాడిన విషయాలు కానీ మీ మెసేజ్ కానీ అవన్నీ ఉన్నాయి కదా, సో వాటి గురించి తను ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. అవి తనకు బాగా గుర్తొస్తున్నాయి, చాలా డిస్టర్బ్ అవుతున్నారనమాట ఈ పర్సన్. తో గడిపిన మెమరీస్ ఉంటాయి కదా, సో అవన్నీ తనకు గుర్తొచ్చి చాలా డిస్టర్బ్ అవుతున్నారు ఈ పర్సన్ అండి. చాలా బాధపడుతూ ఉన్నారు. మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలి అని అనుకుంటున్నారండి. మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అని తను తన మైండ్లో అయితే ఫిక్స్ అయి ఉన్నారనమాట ఈ పర్సన్ ఇంకా. ఓకే, ఇప్పుడు మీ person past, present, future and మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూడబోతున్నామండి. మీ person past and present and future, మీది past and present and future. ఈ కొత్త డెక్ అయితే నాకు చాలా బాగా నచ్చేసిందండి. ఈ డెక్ మీకు నచ్చిందా లేదా కామెంట్లో తెలియజేయగలరు my dear friends. పాస్ట్లో ఈ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని మిమ్మల్ని వాడుకొని వదిలేయాలి అని కూడా తను ఆలోచించారండి. మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఓకే, మిమ్మల్ని వాడుకొని వదిలేయాలి అని తను ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని తన లైఫ్లో ఉన్నట్టు మేనిఫెస్ట్ చేస్తారండి పాస్ట్లో. ఓకే, అండ్ ప్రజెంట్ మీతో రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. మన రీడింగ్ కూడా అదే కదా. సో మీతో ఖచ్చితంగా రీయూనియన్ అవ్వాలి, మీతో కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. ఇది కర్మచక్రం అండి. యాక్చువల్గా ఇప్పటిదాకా బాధపడి ఉంటే ఇప్పటి నుంచి మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ ఇప్పటిదాకా హ్యాపీగా ఉంటే కొంతమందికి మీ లైఫ్లోకి అనుకోకుండానే మీకు కష్టాలు అనేది చుట్టుముట్టేస్తాయి అన్నమాట. అలాంటి కార్డ్ అండి ఇది, కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా కూడా ఉండండి. ఓకే, అండ్ ఫ్యూచర్ ఫ్యూచర్లో మీ పర్సన్ మీ మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారండి. ఒక డెవిల్ పర్సన్ అనమాట. మీరు ఈ పర్సన్ని చాలా అట్రాక్ట్ చేస్తున్నారండి. మీ ఎందుకంటే ఈ పర్సన్ తన మాయ మాటలకి ఇప్పుడు మీరు లొంగడం లేదనమాట. మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు అండ్ మీరు స్పిరిచువల్గా ఎదిగారు కదా, సో దాని వలన ఈ ఈ పర్సన్ చాలా అబ్సెసివ్ ఉన్నారనమాట. ఇంకా ఎలా మిమ్మల్ని సాధించుకోవాలి, ఎలాగా ఎలాగా అని తను చాలా ఏమంటారు దీర్ఘంగా ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ తదన మదన పడుతున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ మీరు చాలా అట్రాక్ట్ చేస్తున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే మీరంటేనే ఒక వ్యామోహం ఈ పర్సన్కి. ఓకే, అలాంటి పర్సన్ అనమాట. పాస్ట్లో ఈ పర్సన్తో మీకు గొడవలు కూడా జరిగి ఉంటాయండి. దాంతో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. అండ్ ప్రజెంట్ మీకు మీ పర్సన్తో న్యూ బిగినింగ్ అవుతుంది. ఇక్కడ మీ పర్సన్కి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కదా, సో తను కూడా మీకు మీ పర్సన్తో రీయూనియన్ అవుతుంది. అండ్ మీకు ఏదో ఒక విషయంగా క్లారిటీ కూడా రాబోతుందండి. మీ లైఫ్ గురించి కావచ్చు, మీ కెరియర్ గురించి కావచ్చు, లేదా మీ రిలేషన్షిప్ గురించి కావచ్చు, మీకు ఏదో ఒక క్లారిటీ కూడా రాబోతుందన్నమాట. ఓకే, అండ్ ఫ్యూచర్ ఫ్యూచర్లో మీరు చాలా హ్యాపీగా ఉంటారంటే మీ లైఫ్లోకి మీ పర్సన్ రాబోతున్నారండి. దాని వలన మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఎందుకంటే ఎందుకంటే ఈ పర్సన్ మీ మీద చాలా అబ్సెసివ్ ఉన్నారన్నమాట. ఒక డెవిల్ అన్నమాట, ఒక వ్యామోహం ఉంది కదా మీ మీద, దాని వలన ఈ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు. మీ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి మీరు. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనం మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో మనం ఈ డేక్లో చూడబోతున్నాం అనమాట. ఓకే, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో తెలియజేయగలరు యూనివర్స్. మేషరాశి వారు మీకు మీ పర్సన్తో ఆర్గ్యుమెంట్స్ వచ్చిందండి. సో దాని వలన మీరన్నా బాధపడతా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అన్నా బాధపడతా ఉండొచ్చు అనమాట. అండ్ వృషభ రాశి మీకు ఏదో ఒక క్లారిటీ అనేది వస్తుందండి. మీ రిలేషన్షిప్ పరంగా కావచ్చు, లేదా కెరియర్ పరంగా కూడా కావచ్చు. ఓకే, అండ్ మిథున రాశి వారు మీకు న్యూ బిగినింగ్ అవుతుందండి. మీకు కర్మచక్రం అన్నమాట. ఇప్పటిదాకా మీరు హ్యాపీగా ఉండి ఉంటే కొంతమందికి కష్టాలు వస్తాయి. ఓకే, అండ్ ఇప్పటిదాకా కష్టాలు పడుతూ ఉంటే కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మీ లైఫ్ అనేది చేంజ్ అవబోతుంది అనమాట. ఓకే, అండ్ కర్కాటక రాశి వారు మీకు మీ చుట్టుపక్కల వారితో ఆర్గ్యుమెంట్స్ వచ్చిందండి, దాంతో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. అండ్ సింహరాశి వారు హర్మిట్ ఎనర్జీలో ఉన్నారండి, హీల్ అవుతున్నారు. మీరు ఏదో ఒక విషయంగా చాలా బాధపడుతూ ఉన్నారు అండ్ చాలా దూరంగా, అందరికీ దూరంగా ఉండాలి అని అనుకుంటున్నారు. మీకు ఏదైనా అర్థం కాకపోతే కూడా మీరు మీ వెల్విషర్ ఉంటారు కదా, వాళ్ళ అడ్వైస్ అనేది తీసుకోండి, దానివలన మీకు క్లారిటీ అనేది వస్తుందండి. ఓకే. అండ్ కన్యారాశి వారు మీరు మీ పాస్ట్ పర్సన్ని కలుస్తారండి. మీది మీ పర్సన్ది past life connection and soulmate connection. And తులారాశి వారు ఒక కింగ్ లాగా ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. అండ్ వృశ్చిక రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారండి. మీరు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు అండ్ వెయిటింగ్ ఎనర్జీలో కూడా ఉన్నారు. అండ్ ధనుస్సు రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతున్నారు. అండ్ మకర రాశి వారు మీకు ఏదో ఒక విషయంలో మీకు చాలా లాస్ అయిందండి, మనీ విషయంలో కావచ్చు లేదా రిలేషన్షిప్ పరంగా కూడా మీరు మోసపోయి ఉంటారు, చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ కుంభరాశి వారు కుంభరాశి వారు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి మీరు. అండ్ మీనరాశి వారు మీనరాశి వారు ఏదో ఒక విషయంగా బ్యాక్ స్టెప్ తీసుకొని ఉన్నారండి మీరు. ఓకే, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదండి ఈ పర్సన్కి. ఎందుకంటే ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారనమాట చాలా. మీకు కాల్ ఎలా చేయాలి, మెసేజ్ ఎలా చేయాలి, ఎందుకంటే పాస్ట్లో ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా వాడుకున్నారు కదా. సో దాని వలన ఈ పర్సన్ ఇప్పుడు చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారనమాట. మీ లైఫ్లోకి ఎలా రావాలి, ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, అండ్ మీకు కాల్ ఎలా చేయాలి, ఎలా మెసేజ్ చేయాలి, తన మొహం అనేది మీకు ఎలా చూపెట్టాలి, అలా తను ఆలోచిస్తున్నారనమాట మీ పర్సన్. ఓకే, తన ఉమెన్ హోల్డింగ్ ఏ హార్ట్, తనకు తన మనసులో చాలా బాధ ఉందండి ఇప్పుడు ప్రస్తుతానికి. ఎందుకంటే తన లైఫ్లో తను తన లైఫ్లో చాలామంది ఉన్నారు కదా, సో వాళ్ళు కూడా తనని మోసం చేసి ఉండొచ్చు. ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారనమాట. మీరే ప్యూర్ హార్టెడ్ పర్సన్ అని తను ఆలోచిస్తున్నారండి మీ పర్సన్. తను మీ గురించి ఆలోచించి చాలా బాధపడతా ఉన్నారనమాట. ఇప్పుడు తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీతో చెప్పాలి అని అనుకుంటున్నారు, కానీ చెప్పలేరు. ఎలా చెప్తారు? ఏ మొహం పెట్టుకొని తను మీతో మాట్లాడతారు కదా. దానివల్ల తన హార్ట్లోని పెట్టుకొని బాధపడతా ఉన్నారండి.
తను చాలా లాస్ అయ్యాను, తన కెరియర్లో కావచ్చు, తన రిలేషన్షిప్లో కావచ్చు, తన జీవితంలో చాలా లాస్ అయిపోయాను అని తను చాలా బాధపడుతూ ఉన్నారండి మీ పర్సన్. And me energies equal give and take ఉండాలనుకుంటున్నారు మీరు. ఫిఫ్త్ చక్ర ఆర్క్ ఏంజల్ గాబ్రియల్. మీకు మీరు ఎక్కడికైనా జర్నీ కూడా చేయొచ్చండి. బ్లాస్మింగ్ అబండెన్స్, మీకు మీ లైఫ్లో అన్ని సమృద్ధిగా లభిస్తున్నాయండి. చాలా హ్యాపీగా ఉంటున్నారు. మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వస్తున్నారు కదా. సో అందరు ఖచ్చితంగా మీరు క్లెయిమ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, అండ్ వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుందండి. కొంతమంది సగంలో ఆపేసే క్వశ్చన్స్ అనేది అడుగుతున్నారనమాట, వాట్సాప్లో మెసేజ్ పెడతా ఉన్నారు. మీరు వీడియో మొత్తం చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది. ఓకే, అండ్ నేను మంత్లీ ఒకరికి ఫ్రీ రీడింగ్ చేయబోతున్నాను అనమాట. ఓకే, అండ్ డైలీ అఫర్మేషన్స్ అనేది చెప్పుకోండి మీ పర్సన్ గురించి. మీరు తనకు పాజిటివ్గానే మీకు మెసేజ్ అనేది పంపించండి. ఓకే, మీ మనసులో తన గురించి ఎప్పటికీ నెగిటివ్గా, మీ మనసులో మీ పర్సన్ గురించి ఎప్పటికీ నెగిటివ్గా థింక్ చేయకండి ఫ్రెండ్స్. ఓకే, ఎందుకంటే మీరు నెగిటివ్గా థింక్ చేస్తే మీ పర్సన్ అనేది మీకు ఇంకా దూరం అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. ఓకే, దాని వలన మీరు మీ పర్సన్ గురించి ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచించండి, పాజిటివ్గానే అఫర్మేషన్ అనేది చెప్పుకోండి. ఓకే, తప్పకుండా మీ పర్సన్తో మీకు ఖచ్చితంగా రీయూనియన్ అవుతుందండి. మీ పర్సన్ దగ్గర నుంచి మీకు eight hours and eight days లోపల మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ మన ఛానల్లో ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికైతే ప్రయత్నించండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఛానల్ ఇంకొంతమందికి కూడా హెల్ప్ అవ్వాలి అనేది నా ఆశ అన్నమాట. ఓకే, ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.